ఇవన్నీ అమ్మేశారు కదన్నా, బేరం మొత్తం కుదుర్చుకొని డబ్బులు అయితే ఇచ్చేస్తున్నారు మనకి.
సో చూసారు కదా, ఈ విధంగా మా వాళ్ళు అయితే బేరలు ఆడుకుంటూనే వస్తువులు కానీ ఇట్లాంటి బట్టలు కానీ అన్ని తీసుకుంటారు.
మా వాళ్ళు అయితే ఈ విధంగా సంతకు వచ్చిన తర్వాత సంతకి ఈ విధంగా గాజులు అయితే పెట్టుకొని ఇంటికి వెళ్తారు.
ఇదేంటన్నా, మీరు ఎప్పుడైనా చెక్క దువ్వెనలు చూసారా? ఇవే అనమాట చెక్క దువ్వెనలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మా గిరిజనుల పశువుల సంత అయితే మీకు చూపిస్తాము. ఈ సంతలోని ఎక్కువగా పశువులు అమ్ముతూ ఉంటారు, అట్లనే కొంటూ ఉంటారు వ్యవసాయ పనుల కోసము. ఈ సంత పేరు వచ్చి గుత్తులపుట్టు. ప్రతి వారము గురువారం పూట ఈ సంత అయితే జరుగుతూ ఉంటుంది. మా ఊరు అనంతగిరి నుంచి ఈ యొక్క సంత ప్రాంతానికి దగ్గర ఎట్లా చూసినా కూడా ఒక 50 కిలోమీటర్ పైన వస్తుంది, అంతే కదా?
వస్తుంది. వస్తుంది.
50 కిలోమీటర్ల పైనే వస్తుంది అనమాట. ఈరోజు అయితే ఈ సంత అనేది ఏ విధంగా జరుగుతుంది, అట్లానే రేట్లు ఏ విధంగా ఉంటాయి, మీ ప్రాంతాల్లో పోల్చి మాకైతే కామెంట్ చేయండి ఈ యొక్క రేట్లన్నీ కూడా. ఇప్పుడైతే మనము ఆ ప్రాంతానికి అయితే బయలుదేరుదాం. ఇక్కడ నుంచి మేము బళ్ళు పట్టుకుని వెళ్తున్నాం. చాలా దూరం కాబట్టి, వర్షాలప్పుడు కాబట్టి రోడ్లు కూడా అంత మంచిగా ఉండకపోవచ్చు. మరి అక్కడికి వెళ్ళేసరికి ఏ విధంగా ఉంటుందో తెలీదు. మాకు కూడా మొదటిసారి అనమాట ఈ సంతలో వెళ్ళడం, అందుకోసమని. సరే, ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుదాం, ఏం జరుగుతుందో చూద్దాం.
ఫ్రెండ్స్, సుమారుగా 50 కిలోమీటర్లు జర్నీ తర్వాత మేమైతే గుత్తులపుట్టు ఈ సంత దగ్గరికి అయితే చేరుకున్నాం. మేము మా వెనకాల చూస్తున్నారు కదా, అవన్నీ ఆవులు మనల్ని అయితే కొని వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు వ్యవసాయం చేయడానికి అవన్నీ తీసుకున్నారనమాట. మేము కొద్దిగా లేట్ చేసి వచ్చాము, అందుకని ఆవులు కూడా మన వాళ్ళు కొన్ని తీసుకెళ్ళిపోయారు. ఈ ఆవులు కూడా జత జత తీసుకుంటున్నారు. అలాగే పిల్ల తల్లి ఉంటాయి కదా, అవి కూడా తీసుకెళ్తున్నారు పెంచడానికి. ఇవన్నీ అమ్మేశారు కదన్నా, ఒక్కొక్కటి ఎలా పడింది అనేవి?
ఒక్కొక్కటి 5,000 నుంచి 6,000 అలాగా.
ఫ్రెండ్స్, ఇక్కడ రైతులు ఆవులను తీసుకొచ్చిన తర్వాత బేరం కుదుర్చుకున్నాక ఇలా డబ్బులు అయితే పంచుకుంటారనమాట. చూపించాను, బేరం మొత్తం కుదుర్చుకొని డబ్బులు అయితే ఇచ్చేస్తున్నారు మనకి. రైతుకైతే డబ్బులు ఇచ్చేస్తారు ఈ విధంగా. ఫ్రెండ్స్, ఈ సంతలో ఆవులే కాదు మేకలు కూడా తీసుకొస్తారు, అలాగే కోళ్ళు కూడా తీసుకొస్తారు. ఇవి ఏంటంటే వర్షం కారణంగా తీసుకొచ్చిన కూడా తక్కువ తీసుకొస్తారు అనమాట. తీసుకొచ్చిన ఉదయాన్నే అవన్నీ అయిపోయాయి అనమాట, కొనేసారు. ఇప్పుడైతే మేకలు అయితే మీకు చూపించలేకపోయాం మేమైతే.
ఫ్రెండ్స్, మా సంతల్లోని మటన్ రేట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు అడుగుదాం. ఇది ఇక్కడైతే మటన్ అయితే అమ్ముతున్నారు తాతగారు.
రండి.
తాతగారు ఎంత ఈ వాటన్ ప్రకారం అమ్ముతారా? ఎంత తాత ఒకటి? అది 100 రూపాయలా? ఓకే, చూసారు కదా, చిన్ని ఓటు ఉంది కదా, ఇదైతే ఒకటి 100 రూపాయలు అనమాట. ఇదైతే 200 రూపాయలు,
ఈ బోట్ ఎంత అనేది? 50ఏనా?
50 రూపాయలు అంట.
బోటు 50.
ఓకే, సో సంతల్లో అయితే ఈ విధంగా అయితే అమ్ముతుంటారు.
అవునవును.
మరి మీ ప్రాంతాల్లోని ఏ రేట్లు ఎలా ఉంటాయి అనేది కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.
ఫ్రెండ్స్, మా వెనకాల మర్రి చెట్టు కనిపిస్తుంది కదా, దాని కిందన ఎప్పుడు కూడాను కోళ్ళు అయితే అమ్ముతారంట. ఆ కిందకి వెళ్దాము, కోళ్ళు అయితే మీకు చూపిస్తాం రండి. ఇటు పక్క అయితే నాటు కోళ్ళు ఉంటాయి కదా, నాటు కోళ్ళు అయితే ఇక్కడ అమ్ముతున్నారు మా వాళ్ళు. ఫ్రెండ్స్ చూసారు కదా, నాటు కోళ్ళు అయితే తీసుకొస్తున్నారు. ఇదిగో ఈ విధంగా కట్టి, మూడు, ఇక్కడైతే మూడు కోళ్ళు అయితే ఉన్నాయి.
అన్నీ
ఎంత నాన్న?
మూడు మొత్తం చెప్పాడమ్మా.
మూడు
19 ఇచ్చేయి.
1900. ఈ రెండు అయితే ఎంత పడుతుంది నాన్న?
1100.
1100. లేదు మేము తీసుకోము, చిన్న వీడియో చేస్తున్నాము అదనమాట.
ఓ.
ఫ్రెండ్స్, మా వెనకాల కూడా మార్కెట్ అయితే జరుగుతుంది. చూసారు కదా, లైన్లో ఉన్నారనమాట. ఒకరు ఒక్కొక్క సరుకు అయితే అమ్ముతూ ఉంటారు. ఇక్కడ బట్టలు అయితే మాత్రం బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత అన్న షర్ట్స్? 500 రూపీసా? 500 రూపాయలు అనమాట. తగ్గుతుందన్నా? అంతేనా? తగ్గుద్దా? మనం మాట్లాడుకునే దాని ప్రకారంగా అయితే ఉంటుంది అనమాట. బేరాలు ఉంటాయి ఇక్కడ ఎక్కువగా. రెయిన్ కోట్స్ కూడా ఉన్నాయి మంచిగా.
500.
మన సంతలో మనం తీసుకున్న వాటికంటే కొద్దిగా పర్లేదు, బాగానే ఉంది. షర్ట్స్ మాత్రం బాగున్నాయి, బయటకు మనకు దొరుకుతుంటాయి కదా, చూసారు కదా. ఇదిగో
ఫ్రెండ్స్, ఇక్కడ వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అయితే అమ్ముతుంటారు. పారలు, తర్వాత మంచి కత్తులు, కన్నెలు అవన్నీ.
చిన్న చిన్న కన్నెలు ఉన్నాయి రాజు. చిన్న చిన్న దూడ పిల్లలు ఉంటాయి కదా, వాటి కట్టడానికి ఇవైతే ఉపయోగిస్తారు. చిన్నగా ఉంటాయి కదా, సో ఇదనమాట. ఇక్కడ పెద్ద కన్నెలు కూడా ఉన్నాయి. ఇదిగో చూసారు కదా, ఇవైతే పెద్ద పెద్ద కన్నెలు, పెద్ద వాటికి మనం కట్టడానికి ఇవైతే ఉపయోగిస్తారు మా వాళ్ళు. చాలానే ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, చాలా రకాలు ఉన్నాయి, రంగురంగులు ఉన్నాయి. ఎట్లని ఇక్కడైతే ఏమంటారు కత్తులు ఇవన్నీ కూడా ఉన్నాయి. మేము వాడే కత్తులు అయితే కొన్ని రకాలు మాత్రమే వాడతాము, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత అనేక రకాల కత్తులు రకాలు అయితే మాకు కనిపిస్తున్నాయి.
నాన్న ఎంత నాన్న ఈ కత్తులు? ఇవి చిన్నవి పెద్ద ఉన్నాయి కదా. 400.
ఇది మంచి డిజైన్ ఉంది బ్రో.
డిజైన్ ఉంది అదే. నాకు ఇది డిజైన్ కాదు, ఇదేదో మనకు మంచం కోళ్ళు ఉంటుంది కదా, అక్కడ తీసుకొచ్చి ఇక్కడ తగలబెట్టి సంగతి.
మంచం కోళ్ళు ఉపయోగించాడు వాడు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము సంత మధ్యలో అయితే ఉన్నాము. ఈ మధ్యలోనే రోడ్ అయితే ఉంటుంది. రోడ్డుకి ఇరువైపులా సంత అయితే జరుగుతుంటది. ఈ పై వరుస అంతా కూడా ఎక్కువగా బట్టలు అయితే అమ్ముతూ ఉంటారు అనమాట. కిందన వరుస అంతా కూడా కూరగాయలు, తర్వాత ఈ పప్పు గింజలు ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఈ సంతలోని వెదురు ఉంటాయి కదా, మనం కంచి అంటాం, వెదురు కంచి. మేమైతే వెదురు కొమ్ములు అంటాం వీటిని. ఇది ఇక్కడైతే అమ్ముతున్నారు చూడండి. ఇదిగో కెదకమ్మా ఇట ఓటగుటకు ఏ బేటంక. సో ఈ మూడింటికి 50 రూపాయలు అనమాట. అట్లానే అమ్మ వాళ్ళు ఇక్కడ పప్పు గింజలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ చూడండి. ఇదిగో ఇవైతే రాజమ గింజల్లోని ఇది ఒక రకం అనమాట. తెల్లగా ఉంటాయి ఇవైతే, మధ్యలోని పింక్ షేడ్ వచ్చి అట్లనే వైట్ గా మిల్కీ వైట్ లో ఉంటుంది అనమాట. ఈ కర్రీ అయితే మాత్రం పచ్చిగా ఉంటే చాలా చాలా బాగుంటది. ఫ్రెండ్స్, ఇవైతే బొస్తరు పీకలా కనిపిస్తున్నా కూడా బొస్తరు పీకలు అయితే కావు. ఇవన్నీ కూడా మా వాళ్ళు సేంద్రియంగా పండించినవి, ఎటువంటి ఎరువులు కూడా పెట్టకుండా పండించిన ఈ గింజలు అనమాట ఇవన్నీ కూడా. సో ఇదంతా ఎంత అన్న ఈ బుట్ట? 850. సో ఇదంతా కూడా 850 రూపాయలు.
మన తగ్గిస్తారేనా? తగ్గిస్తారా ఏమైనా మనకు?
మీరు తీసుకుంటే తగ్గిస్తాను అంటున్నాడు అన్న అయితే. ఇదెంతన్నా చిన్న బుట్టి? 100 రూపాయల.
ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే బట్టలు అయితే తీసుకుంటున్నారు. ఇదేదో స్కార్ఫ్ లాంటిది అనుకుంటా.
కెతక్ మనే మా కెతకెట కెతక్ సిటా
जाने।
150 మనేసట బోంతేలా 150 బలే. ఏమా
బేరం బేరం వారు మంగ
100 కోయిలా
100 కోయిలా 150 బుల్లని
కెడబోలు. సో చూసారు కదా, ఈ విధంగా మా వాళ్ళు అయితే బేరలు ఆడుకుంటూనే వస్తువులు కానీ ఇట్లాంటి బట్టలు కానీ అన్ని తీసుకుంటారు. కోన్ గారిలోకి మొత్తము
ఆమె కిచ్చూరు పంగజా మార్లు కిచ్చూరు పంగజా మార్లు దూరి ఆమెకే గట్టి.
బొంగిజా ఇతని కత్త దూరి చూసారు కదా, మన వాళ్ళు అయితే చాలా దూరం నుంచి వచ్చి ఈ సంతకైతే వచ్చి ఇవన్నీ తీసుకుంటున్నాం అంటున్నారు. ఫ్రెండ్స్, మన రాజన్న ఎక్కడ తీసుకెళ్తున్నారు మనకి. ఎక్కడ తీసుకెళ్తున్నారు?
రండి తాగుదాం కొద్దిగా, చల్లగా అవుదాం.
తాగుదామా ఊగుదామా? అక్కడికి తీసుకెళ్తున్నారా? రెండు రెండు. ఇదిగోరా, ఇవి కూడా ఉన్నాయిరా రాజు. ఒకసారి వెళ్ళు కిందకి, ఎంత వస్తుందో. కూర్చో కూర్చో కూర్చోరా, కూర్చో.
లేదు గురువు పట్టుకుంది ఇదన్నమాట.
ఎంతమ్మా ఈ గూళ్ళు ఎంత? 150. 150, 150 రూపాయలు. పర్లేదు, 150 రూపాయలు అంటే
పర్లేదు, మన కాసు అయితే 200 అట్లా అమ్ముతారు.
ఇదెంత ఈ తట్ట వచ్చి?
10 రూపాయలు.
140. సో పర్లేదు ఫ్రెండ్స్, 150 రూపాయలు 140 రూపాయలు అంటే రీజనబుల్గానే దొరుకుతున్నాయి ఈ సంతల్లోనైతే. మా కాశీపట్నం సంతల్లో అయితే మీకు తెలిసిందే కదా, అక్కడ ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటున్నాయి అనమాట. చాలా ఎక్కువ ఉంటాయి అక్కడ కదా రాజు.
కొనలేము మన వల్ల.
కొనలేం. లేడీస్కి సంబంధించిన కాస్మెటిక్స్, తర్వాతనేమో మట్టి గాజులు, దువ్వెనలు అన్నీ రా.
మట్టి గాజులు కదా. ఇది బాగా గుర్తుందా? చిన్నప్పుడు మా అమ్మ కట్టింది నాకు ఒకసారి.
నువ్వు అంటే నువ్వు కట్టుకోలేదా ఇప్పటి వరకు? లేదు.
తర్వాత నేనే కట్టుకున్నాను. చిన్నప్పుడు మా అమ్మ ఒకసారి కట్టు ఉంది.
నీకు ఇప్పుడు ఉందా లేదా? ఏ చూపియు అక్కడ వీడియోలో చూపియు.
డౌటా అమ్మ? ఉంది డౌట్ ఎందుకు?
ఇవైతే మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మేము ఈ కాటుక.
ఏట్రా కాటుకల?
ఇప్పుడైతే చాలా రకాలు వచ్చాయి కానీ లేడీస్ వాడుతుంటారు. ఇవన్నీ కూడా మేము చిన్నప్పుడు చూసినవి. ఎంత అన్న ఇది? 10 రూపాయలా? ఇక్కడ 3 రూపాయలని ఉంది. అవునా?
సూపర్,
ఓకే, చూసారు కదా ఇది.
చాలా పెద్దగా ఉంది గురుది. ఒక నెల రోజులు వస్తుందేమో కదా.
బొట్టు పెట్టుకుంటావా?
సగం ఉంది సగం లేదు. నీ తీసుకెళ్ళవా? చూడండి మా వాళ్ళు అయితే ఈ విధంగా సంతకు వచ్చిన తర్వాత సంతకి ఈ విధంగా గాజులు అయితే పెట్టుకొని ఇంటికి వెళ్తారు.
ఇదేంటన్నా కెతకు మా డజన్ కెతకు? డజన్ 50.
డజన్ 50 రూపాయలు.
ఓకే, డజన్ అంట 50 రూపాయలు అంట. చూసారా, అమ్మగారికి అయితే ఇట్లా గాజులు అయితే పెడుతున్నారు. అక్కడ చిన్నపిల్లకి పెడుతుంటారు అమ్మ వాళ్ళు. చిన్నపిల్ల వెళ్ళిపోయిందేమో.
ఇదిగో బా, ఇటు పక్క నుంచి ఇంకైతే చాలానే ఉన్నాయి వీటు.
ఇవి ప్లాస్టిక్ పూలు ఇవి కదన్నా రాజు. మన గర్ల్ ఫ్రెండ్స్ తీసుకెళ్ళిద్దాం.
అలాగ అలాగే తీసుకెళ్దాం. ఎంతమంది ఉన్నారు నీకు?
మీకు సూపర్ మార్కెట్స్లో కనిపించే వస్తువులన్నీ కూడా ఈ సంతల్లోనే కనిపిస్తుంటాయి. ఇదిగో చూసారుగా, ఇదైతే fair and lovely face and beauty అంట.
చీప్ అండ్ బెస్ట్.
ఆహా, సో అన్నీ దొరుకుతుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఒకటి కాదు రెండు కాదు. ఇదిగో మీరు ఎప్పుడైనా చెక్క దువ్వెన చూసారా? ఇది చెక్క దువ్వెన. ఎప్పుడైతే మనకు ఈ జనరేషన్లోనైతే తక్కువ ఇట్లాంటి దువ్వెనలు వాడడం, కానీ ఒకప్పటి ఒక 10 సంవత్సరాల క్రితం అయితే ఎక్కువగా ఇట్లాంటి దువ్వెనలు వాడేవారు మా అమ్మలు కూడా. చూడండి ఇదిగో ఎలా ఉన్నాయి,
కొత్త కొత్తగా ఉన్నాయి ఇవన్నీ చూస్తుంటే. మన సంతల్లో కొద్దిగా తక్కువే కదా ఇవి.
చాలా బాగున్నాయి. కొన్ని ఈ సంతల్లో మేము గమనించింది ఏంటంటే మా సంతల్లో కూడా దొరకనివి ఇక్కడ దొరుకుతున్నాయి. ఇలాంటి దువ్వెనలు అయితే దొరకవన్న మా ప్రాంతాల్లో, అంటే అక్కడ మా సంతల్లో.
దొరకవు.
ఫ్రెండ్స్, ఈ సంతల్లో అనేక రకాలతో పాటుగా ఇక్కడ చెప్పులు కూడా దొరుకుతాయి. మా వాళ్ళు అయితే ఇక్కడ తీసుకుంటారు. సంతకు వచ్చిన తర్వాత చెప్పులు ఈ విధంగా తీసుకుంటారు. ఇదిగనమాట, చెప్పులు తీసుకున్న వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు.
చెల్లెళ్ళు ఎందుకు అట్లా పంపించేసావు?
నువ్వు వస్తున్నావు అనేసి.
నువ్వు భలేటోడివి.
ఏంటి నేను చెల్లంటే నీకెలా చెల్ల అవుతారు మరి నువ్వు?
అరే అట్లా చేయకూడదు, అట్లా అదే ఏదో తీసివచ్చు కదా.
బాగుంది
ఫ్రెండ్స్ ఇక్కడైతే హెయిర్ కట్ అయితే చేసుకుంటున్నారు మన వాళ్ళు. చూడండి ఇదిగో సంతల్లో ఇక్కడ వచ్చి చక్కగా కూర్చొని ఈ విధంగా ఇక్కడ కూర్చోవడానికి కూడా మంచిగా చూసారా, రాళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ రాళ్ళ పైన కూర్చొని చక్కగా ప్రశాంతంగా పక్కన ఒక చెట్టు అయితే ఉంది, చెట్టు నీడలోనే ఇట్లా హెయిర్ కట్ చేసుకోవచ్చు అనమాట. ఇది
ఇది. అక్కడ అన్న వాళ్ళు అయితే ఇంకా వెయిటింగ్లు ఉన్నారు ఇంకా.
మన వాళ్ళు అందరు కూడా, మీరు కూడా కట్ చేసుకునే వాళ్ళేనా? అవునా? ఎంత నాన్న కట్ చేసుకోవడానికి రేట్ ఎంత ఒకరికి? గడ్డంతో కలిపి 100 రూపాయల? ఎంత దూరం నుంచి మీ దగ్గరికి వస్తారన్న ఇట్లా జుట్టు కట్ చేసుకోవడానికి?
ఇటుపక్క అయితే కుముడిపల్లి అండి, కుముడిపల్లి మరి మా కోడాపల్లి ఒక మించుమించు ఒక 30 కిలోమీటర్లు లోన్ నుంచి వస్తారు.
ఓకే.
మరి ఇటు బాకూరు, అడ్డుమండ, మరి ఇలాగ చుట్టుపక్కల గ్రామాలన్నీ ఇక్కడ లక్ష్మీవారం పూట సంత అవుతుంది.
ఓకే.
మరి సంత రోజు వచ్చి పనులన్నీ చేసుకొని హెయిర్ కటింగ్ చేసుకొని వెళ్ళిపోతారు.
యూత్ ఆటోలు కూడా వచ్చి చేసుకుంటారా?
యూత్ వాళ్ళు కూడా మరి పొలం పనులు అవి చూసుకొని అర్జెంట్ అయితే ఇక్కడ చేసుకుంటారు.
అంటే వాళ్ళకి ఏంటంటే మంచి స్టైల్గా ఉండాలి కదా హెయిర్ కట్ అంతా కూడా, అట్లాంటివి కూడా మీరు చేస్తారు?
ఆ స్టైల్ కూడా చేస్తాను. అలా అట్లాంటి కూడా చేస్తాను.
మీ దగ్గర ఎక్కువ కట్ చేసుకునే వాళ్ళు ఏ ఏ వయసు వాళ్ళు చేసుకుంటారు?
మాకు ఎక్కువగా 35 నుంచి 40 దాటిన వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు.
ఫ్రెండ్స్ ఈ సంతలోని ఇప్పటి వరకు మనం చూసిన సరుకులతో పాటుగానే కళ్ళు కూడా అమ్ముతారనమాట. ఇక్కడ వచ్చి చక్కగా ప్రశాంతంగా తాగి ఎక్కడైనా జోగవచ్చు, ఎక్కడైనా పడుకోవచ్చు చక్కగా. సో ఇప్పుడైతే మీకు ఆ కళ్ళు అయితే మీకు చూపిస్తాం. జీరుగ కళ్ళు అనమాట. అట్లానే బియ్యం కళ్ళు కూడా అమ్ముతూ ఉంటారు. చూసారుగా, ఇదైతే జీరుగ కళ్ళు. అన్న వేసే ఒకటి అట్లా. అన్న ఇది కన్నం ఉంది అమ్మ, ఇక్కడ కన్నం ఉంది.
ఫస్ట్ నువ్వు వెయ్యాలి.
చిన్న చిన్న సొరకాయలతో మామూలు అయితే ఈ విధంగా అయితే తయారు చేస్తారు. అట్లానే వాటర్ తాగడానికి దీన్ని ఉపయోగించి వాటర్ తాగుతారు. అట్లానే ఈ కళ్ళు తాగడానికి కూడా ఉపయోగిస్తారు. ఎక్కువగా మామూలు వాడేదైతే అంబలి వండుకోవడానికి వాడేవాళ్ళు, ఇప్పటికీ వాడతారు. అట్లానే జీరికళ్ళు తీయడానికి కూడా వాడతారు అనమాట ఇది. ఎందుకంటే ఇట్లా తీయడం వల్ల ఆ కళ్ళు అనేది పులిసిపోకుండా చాలా మంచిగా ఉంటుందని నమ్ముతారు.
ఇదిగో బా, ఇక్కడ పాలు కూడా మరగబెడుతున్నారు.
అది పాల అదేటమ్మా, అది కూడా ఇదేనా జీరికల్లేనా?
టీ
ఇట్లా మరగబెట్టి ఇట్లా అమ్ముతారా?
అంటే ఇది చల్లడిది, ఇది ఒక జగ్గు వేస్తారనమాట అందులో.
కాదు, వేడిది కూడా తాగే వాళ్ళు ఉన్నారా?
అంటే వేడిది అంటే లైట్గా గోరువెచ్చగా చేసుకుని తాగుతారు.
మత్తు రాదా అప్పుడు?
వస్తుంది,
మత్తు వస్తుందా? చాలా మంది తాగుతారు, హెల్త్ కూడా మంచిదని చెప్పి. మేము కూడా తాగుదాము, కాకుంటే మాకు అలవాటు లేదు, అందుకోసం అని చెప్పి మేము ట్రై చేయట్లేదు.
చాలా దూరం వెళ్ళాలి.
లేకపోతే ఇక్కడ తాగేసి కాసేపు అమ్మలతో ఇక్కడ కూర్చుందాము అనమాట.
ఇప్పుడైతే మనము ఇంటికి ఉపయోగించే సామాన్లు అయితే చూపిస్తాము. ఇది కిందనైతే అమ్ముతున్నారు. రేట్లు ఏ విధంగా అన్నది అడిగి తెలుసుకుందాం రండి. ప్లాస్టిక్ ఉన్నాయి, తర్వాత స్టీల్ ఉన్నాయి. ఇక్కడ
ప్లేట్స్ బాగున్నాయి
ప్లేట్స్ బాగున్నాయి, మంచిగా డిజైన్తో ఉన్నాయి బా.
అన్న. ఎట్లా అన్నా ఈ ప్లేట్స్ ఎట్లా?
గరిటెలు కూడాను
150 రూపాయలా? బాగున్నాయరా గట్టిగా?
గట్టిగా ఉన్నాయి, చాలా బరువుగా ఉన్నాయి బా.
ఇది 60 రూపాయలా?
60 రూపాయలు.
ఓకే, ఇది కొద్దిగా పలచగా ఉంది దీంతో పోలిస్తే.
సరిపోద్ది ప్లేట్.
ఈ ప్లేట్స్ కూడా 150 రూపాయలు అంట. ఇదిగో బాగుంది కదన్న, కాకుంటే ఏదో షార్ప్గా ఉన్నట్టు ఉన్నాయి.
బాగుంది, చాలా షార్ప్గా ఉంది. ఇలాంటివి బాగుంటాయి.
దీంతో ఇట్లా వేసి కూడా అయిపోతాడు మనిషి,
బాగుంది.
తెగిపోతుంది.
ఇది 280 అంట బా.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇదైతే మనము టిఫిన్ బాక్స్ అనమాట, చిన్నది స్టీల్ది.
మనం
ఇదైతే 280 అంట.
పొడి వ్యవసాయానికి మనము అన్నం అని తీసుకెళ్తాం కదా ఇలాంటి దగ్గర.
ఇక్కడ కూర పెట్టుకోవచ్చు, ఇక్కడ అన్నం పెట్టుకోవచ్చు. బాగుంది. తీస్తాం తీస్తాం. ఈ చిన్న చిన్న మగ్గులు ఎంత అన్న ఇవి?
మగ్గులు 120, 130.
120, 130. ఈ చిన్ని బకెట్, ఇది కూర బకెట్ లాంటిది 350. సో ఇవన్నీ రేట్లు ఎందుకు మీకు చెప్తున్నామంటే మీ ప్రాంతాల్లో అంటే సూపర్ మార్కెట్స్లో కానీ మీ ప్రాంతాల్లో సంతలు జరుగుతుంటే అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, అట్లానే ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి, అదే అనమాట. అందుకోసం అని చెప్పి మీకైతే స్పెసిఫిక్గా రేట్లు అయితే మేము చెప్తున్నాం.
ఫ్రెండ్స్, మన ఛానల్లోని బియ్యంకలు అని వీడియో చేసాం కదా, ఆ గుళికలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఆ బియ్యం కలుకు వాడే గుళికలు అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ ఉన్నవంట 100 రూపాయలకి అయితే అమ్ముతున్నారట అమ్మ వాళ్ళు. ఈ గుళికలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, మా సంతల్లో అయితే చిన్నవిగా ఉంటాయి. ఇది ఉంది కదా, ఇందులో 3 చేస్తారనమాట, అంత చిన్నగా ఉంటాయి. మేము సంత మొత్తం తిరిగి తిరిగి బాగా అలసిపోయాము. అలసిపోయి ఇది చెట్టు కిందకు వచ్చి కూర్చున్నాం. బావలు అయితే అక్కడ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత మాకైతే ఎదురుగా మాకు పైనాపిల్స్ అయితే కనిపించాయి. అవి అడిగి చూద్దాం ఎంత అంటారో, తీసుకొని కొన్ని అయితే తిందాం మనము. ఆమె ఎంత అమ్మ అవి? 1.20? బావా 20 రూపాయలు అంట. 20 రూపాయలు తీసుకోవాలా? 5 ఉన్నాయి. ఇవైతే మనం తీసుకెళ్ళి అక్కడ కూర్చున్నారు కదా రామ్ వాళ్ళు, అక్కడ కట్ చేసి తినేసి బయలుదేరదాం. ఫ్రెండ్స్, మేము సంతలో తీసుకున్నాం కదా పైనాపిల్స్ అయితే, ఇక్కడ బయటకు వచ్చాము, మంచి ప్లేస్లో కూర్చొని తింటున్నాము. కారం తర్వాత మంచి సాల్ట్ పెట్టుకున్నాము. కొద్ది
మనకు ఆ సంతలో తిందామంటే ఆ వేడివేడి ఆ నూనె పదార్థాలతో వండినటువంటి అది ఫుడ్డే తప్ప ఇదేం దొరకట్లేదు మనకు కదా.
ఏం కనిపించలేదు,
అది తింటేనేమో విపరీతమైన దాహం వేస్తుంది, అంతే తప్ప కడుపు నిండట్లేదు.
నిండట్లేదు బా
సో ఈ సంతలోని మాకు ఈ ఫ్రూట్స్ ఏదైనా దొరుకుతాయని చాలానే వెతికాం, చివరికి ఈ ఫ్రూట్స్ అయితే మాకు దొరికాయి అనమాట, ఈ పైనాపిల్స్ అయితే.
పైనాపిల్స్.
అందుకోసం అని చెప్పి మేమైతే ఒక 5 అయితే తీసుకున్నాము. అక్కడ ఉన్న కూడా ఐదే ఉండే కదరా. పైగా అంత ఫ్రెష్ కూడా కాదు ఆ సంతలోని ఉన్నవి, అంటే ఈ పైనాపిల్స్ అయితే మాత్రం ఇవే.
మొత్తం అంతేసింది అంతే. ఉన్నవి ఇవే, ఇంకా ఎక్కడ కూడా లేదు సంత మొత్తం తిరిగాం. కానీ
అందుకోసం అని చెప్పి ఇదైతే తీసుకున్నాము. అక్కడ తినడానికి అంత అందుబాటులో అయితే ఫుడ్ అయితే దొరకదనమాట. సో ఇవైతే తినేసి మేమైతే ఇంటికి అయితే బయలుదేరుతాం. ఈరోజు ఈ సంతలోని కొన్ని అయితే మీకు చూపించలేదు, ఎందుకంటే అది ప్రతిరోజు మనం వాడేవి అని చెప్పేసి కొన్ని అయితే చూపించలేదు.
ఇవి కూడా అంత మంచిగా లేవు ఫ్రెండ్స్, కొద్దిగా చప్ప చప్పగా ఏదో అలా ఉన్నాయి.
మనం అక్కడ తిన్నాం చూడు రాజు, మన కొండపైన ఏమున్నాయి రాజు, అదిరిపోయాయి.
తోట దగ్గర తిన్నాం కదా మనం, పా బుర్రపాడు అవి చాలా బాగున్నాయి. ఇవి అంతగా మనకు టేస్ట్గా అనిపించలేదు, చప్ప చప్పగా ఉన్నాయి. తింటుంటే మళ్ళీ ఏదో కొద్దిగా దురద దురదలాగా వస్తుంది కదా నోట్లో,
గొంతుకు పట్టినట్టు అనిపిస్తుంది గరగరగా.
గరగర
గరగర.
బాగా. అంటే ఇవేంటంటే అన్న, ఇది పక్వానికి రాకుండా మనం తీసేసుకుంటారు సంతల్లో అమ్మేవి కొన్ని, అందుకోసం అనేసి ఇవి టేస్ట్ లేవు.
అదే దానివల్ల మనకు అంతగా టేస్ట్ అనిపించట్లేదు.